Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో majjiga charu ఎలా చేయాలో చూపించబోతున్నాను. అన్నంలోకి కమ్మటి రుచితో చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ majjiga చారును ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తుంటారు. ఈరోజు నేను నా స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా majjiga charu చేయడానికి ఇక్కడ నేను అర లీటర్ వరకు పెరుగును తీసుకుంటున్నాను. కప్పు కొలతలతో చెప్పాలంటే ఇలా మెజరింగ్ కప్పుతో రెండు కప్పుల దాకా పెరుగును తీసుకోండి. అలాగే majjiga charu కోసం కాస్త పుల్లటి పెరుగైతే majjiga charu రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న రెండు కప్పుల పెరుగుని ముందుగా బాగా చిలికి తీసుకుందాము. స్పూన్తో కానీ మజ్జిగ కవ్వంతో కానీ బీటర్తో కానీ పెరుగుని బాగా చిలికి తీసుకోండి. మనకు పెరుగులో ఎక్కడా కూడా పెరుగు ముద్దలు కనబడకుండా స్మూత్గా రావాలి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న రెండు కప్పుల పెరుగుకి ఒకటిన్నర నుండి రెండు కప్పుల వరకు నీళ్ళని తీసుకోండి. majjiga charu కొద్దిగా చిక్కగా ఇష్టపడే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు వరకు తీసుకోండి. ఇక్కడ నేనైతే మరీ చిక్కగా కాకుండా పల్చగా కాకుండా ఒకటి ముప్పావు వరకు తీసుకున్నాను. ఇలా పెరుగును తీసుకొని నీళ్లు వేసి రెడీ చేశాక ఇప్పుడు పెరుగు గిన్నెను పక్కకు పెట్టేసి రోలును తీసుకొని ఇందులోకి కారానికి తగ్గట్టుగా మూడు నాలుగు పచ్చిమిర్చీలను తీసుకోండి. ఇందులోనే చిన్న అల్లం ముక్కను తీసుకొని కచ్చాపచ్చాగా దంచి తీసుకుందాము. ఇలా దంచి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా నూనెను తీసుకోండి. నూనె వేడయ్యాక చిటికెడు మెంతులని వేయండి. ఇందులోనే అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పుని, మినపప్పుని, రెండు కట్ చేసుకున్న ఎండుమిర్చులను వేసి ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులోనే రెండు మూడు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయల్ని, అలాగే మనం దంచిన అల్లం పచ్చిమిర్చి పేస్టును వేసి ఒకసారి కలిపి ఉల్లిపాయల్ని, కరివేపాకును తీసుకోండి. ఉల్లిపాయల్ని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా దోర దోరగా ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపుని, కొద్దిగా హింగువని వేసి ఒకసారి బాగా కలిపి మజ్జిగని తీసుకుందాము. ఇలా మజ్జిగని తీసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. ఇలా కలిపాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కొంచెం కొత్తిమీర తురుమును వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మరి మజ్జిగ చారుని వేడి చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచితే సరిపోతుంది.
లేదంటే majjiga charu వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసైనా తీసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే majjiga charu రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి
మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.